సో అనంతపూర్లో అండి ఈ జీ ప్లస్ వన్ కింద పైన మీకు సేల్ చేస్తున్నారు. సో ఇక్కడ ప్రజెంట్ అయితే రెంట్కున్నారండి. కింద పైన మీకు రెంటే మంత్లీ ట్వంటీ ఫోర్ థౌసండ్ వస్తుందండి. సో మొత్తం అయితే సేల్ చేస్తున్నారు ఈ హౌస్ అనేది. చాలా బాగుందండి. జీ ప్లస్ వన్ అదిరిపోయింది ఎలివేషన్ అంతా. ఎక్కడ ఏంటి ప్రైస్ మొత్తం చెప్తాను. ఇంత అప్డేట్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో చేసుకోండి.
Please follow PraveenRamya Vlogs.
So ఇదే అండి హౌస్. మీకు ఎలివేషన్ చాలా బాగా చేయించారు అసలు. సో హౌస్ ముందర మీకు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ వస్తుందండి ఇలాగా. ఇంకా స్ట్రేట్ వెళ్ళి మీరు రైట్ తీసుకుంటే ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ హైవే వస్తుందండి. బెంగళూరు టు హైదరాబాద్ హైవే వస్తుంది. సో కొలతలు చూసుకుంటే మీకు ఫార్టీ ఇంటూ ఫిఫ్టీ సిక్స్ అండి. సో కార్ పార్కింగ్ అండి, కింద వైపు మీకు చూసుకోవచ్చు కార్ పార్కింగ్ ఉంది. చెప్పా కదా ఇక్కడ కింద రెంట్ ఉన్నారండి. ఈ బిల్డింగ్ అంతా మీకు వెస్ట్ ఫేస్లో వస్తుంది. కానీ కింద వైపు చూసుకుంటే మీకు నార్త్ ఫేస్ మెయిన్ డోర్ వస్తుందండి. ఇక్కడ మీకు చూడండి ఎంత బాగుందో, బయట అంతా చాలా స్పేస్ ఉంది. ఇక్కడ మీకు బోరు, సంపు, వాటర్ ఎలాంటి ప్రాబ్లం లేదండి. సో ఇది మీకు నార్త్ ఫేస్ అనమాట మెయిన్ డోర్. కింద వైపు అండి మీకు త్రీ బిహెచ్కే అనమాట. ఇది మెయిన్ డోర్ అండి, నార్త్ ఫేస్. లోపల చూద్దాం. ఇదంతా మీకు హాల్ అండి. చాలా పెద్ద స్పేస్ ఉంది హాల్ మీకు. పైన మీకు పిఓపి అంతా చూసుకోవచ్చు, వుడ్ వర్క్ అంతా. ఇది మీకు లైవ్ కిచెన్ అండి. ఇకపోతే సిట్అవుట్ అండి. మీకు ఇటువైపు కూడా మీకు డోర్ వస్తుంది. సో ఇటువైపు కూడా మీకు ఈస్ట్ డోర్ వస్తుందండి. ఈస్ట్ నార్త్ రెండు డోర్లు వస్తాయి. మీకు సిట్అవుట్ ఇది. ఇదంతా మీకు హాల్ చూపించా కదా, చాలా పెద్దగా ఉందండి హాల్ మాత్రం. సో ఇక్కడ చూసుకుందాం. ఇది మీకు దేవుడి గది వస్తుంది. ఇది మీకు కిచెన్ అండి. సో ఓపెన్ కిచెన్లా ఉంటుంది అనమాట. ఇదంతా కిచెన్ అండి. మొత్తం వుడ్ వర్క్ చేయించారు బాగా. ఇదంతా కిచెన్. మీకు ఇక్కడ బెడ్రూమ్ వస్తుందండి. ఇక్కడ బెడ్రూమ్ వస్తుంది. సో ఇలా వస్తుంది. మొత్తం అంతా వుడ్ వర్క్ చేయించారు బాగా. ఇది డైనింగ్ అండి. సో మనం హాలు, కిచెన్ అలాగే దేవుడి గది చూసాం కదా, సింగిల్ బెడ్రూమ్ చూసాం. ఇటువైపు టూ బిహెచ్, మొత్తం త్రీ బిహెచ్కే అండి. కామన్ వాష్రూమ్ వస్తుంది. ఇది ఒక బెడ్రూమ్ అండి, మీకు అటాచ్డ్ వాష్రూమ్తో వస్తుంది. సో పైన పిఓపి చూసుకోవచ్చు, అలాగే వుడ్ వర్క్ అండి, చాలా బాగా చేయించారు. సో ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి ఇంకోటి. సో ఇది ఒక బెడ్రూమ్ అండి. మొత్తం మీకు త్రీ బిహెచ్కే అనమాట. సో మనం పైన వచ్చామండి. ఇక్కడ పైన చూసుకోవచ్చు మీకు వన్ బిహెచ్కే ఉంటుంది, నార్త్ ఫేస్ అనమాట. సో బాల్కనీ అండి, చాలా చాలా బాగుంది, పబ్ ఉంది అసలు. సో ఇదంతా మీకు వన్ బిహెచ్కే అండి. పైన చూద్దాం. సో పైన వచ్చామండి, మీకు నార్త్ ఫేస్ అనమాట. ఇది కూడా వన్ బిహెచ్కే అండి. మీకు స్టార్టింగ్లోనే హాల్ చూస్తున్నారు కదా, హాల్ ఇది. ఇక్కడ మీకు కిచెన్ అండి, దేవుడి గది అలాగే కిచెన్ వస్తుంది ఇట్లా. ఇది పైన అండి. సో మనం కిచెన్ హాల్ చూసాం కదా, బెడ్రూమ్ చూద్దాం. ఇది వన్ బిహెచ్కే అనమాట. మీకు అటాచ్డ్ వాష్రూమ్తో వస్తుందండి ఇలాగా. సో పైన అండి ఇక్కడ చూడండి ఎంత స్పేస్ ఉందో, చాలా బాగుంది ఇక్కడ పైన అండి. సో ఇక ప్రైస్ విషయానికి వస్తే కోటి ముప్పై ఐదు లక్షలు అండి. స్లైట్గా నెగోషియేషన్ ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే నెంబర్కి కాల్ చేయండి. ఊరినే కాల్ టైం పాస్ కోసం కాల్ చేయకండి.
సో క్లియర్ అడ్రస్ అండి, మీకు ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ హైవే తప్పడం దగ్గర అండి. మీకు ప్రశాంతి నగర్ ఆర్చ్ వస్తుంది. ఇలా స్ట్రైట్ వచ్చారంటే మీకు థర్డ్ లెఫ్ట్ అండి. ఇక్కడ మీకు చెట్లు కనిపిస్తుంది కదా, ఇక్కడ మీకు థర్డ్ లెఫ్ట్ వస్తుంది. ఇలా తిరిగినంటే మీకు ఫోర్త్ హౌసే అండి. సో అదే అనమాట హౌస్ మీకు. ఇది మీకు సేల్ చేస్తున్నారండి. ఇంట్రెస్ట్ ఉన్న నంబర్కి కాల్ చేయండి.